Hi hello welcome to N9 Media. అధికారిక భాషగా హిందీ ఉండాలని చెప్పేసి బీజేపీ వాళ్ళంతా మాట్లాడతారు కదా, మరి ఈ విషయంలో బాబాసాహెబ్ అంబేద్కర్ అభిప్రాయం ఎట్లా ఉంది అన్న తెలుసుకుందామా? మరి హిందీని అధికారిక భాషగా అంగీకరించని వాడు భారతీయుడిగా చెప్పుకోవడానికి అనర్హుడు అని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నారా? స్వతంత్ర భారతదేశం భవిష్యత్తులో ఎదుర్కోబోయే ఎన్నో సవాళ్లను ముందుగానే ఊహించి పరిష్కారాలు ప్రతిపాదించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇప్పుడు వివిధ రాష్ట్రాల్లో జరుగుతున్న భాషా యుద్ధాల గురించి కూడా ముందే స్పష్టంగా చెప్పారు. భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటుని తీవ్రంగా వ్యతిరేకించిన బాబాసాహెబ్ అంబేద్కర్ ఆంధ్ర ప్రాంతంలో పొట్టి శ్రీరాములు గారి మరణంతో హడావిడిగా ఏర్పాటు చేయబడిన స్టేట్ రీఆర్గనైజేషన్ కమిషన్ SRC నివేదికను తీవ్రంగా తప్పుబట్టారు. బాబాసాహెబ్ అంబేద్కర్ మాట్లాడే భాష ప్రాతిపదికన రాష్ట్రాలను ఏర్పాటు చేయాలనే విధానం consolidation of north and balkanization of సౌత్కి దారితీస్తుందని చెప్పారు. అంటే భాష ఆధారంగా రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చేయాలంటే మరి హిందీ మాట్లాడే ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, బీహార్, రాజస్థాన్ వంటి రాష్ట్రాలను ఒకే రాష్ట్రంగా చేయాల్సి ఉంటుంది. ఇది హిందీ మాట్లాడే ఉత్తర భారతదేశానికి రాజకీయ లబ్ధి ఇచ్చి ముక్కలు ముక్కలుగా చేయబడుతున్న దక్షిణ భారతదేశ రాజకీయ ప్రయోజనాలకు ఘోరమైన నష్టం చేకూర్చే ప్రమాదం ఉంది. దీనికి పరిష్కారం కూడా బాబాసాహెబ్ అంబేద్కరే చెప్పారు. భాష సాకుగా చూపించి దక్షిణ రాష్ట్రాలను ముక్కలు చేయటం కంటే హిందీ రాష్ట్రాలైన యూపీని 3 భాగాలుగా, బీహార్ను 2 రాష్ట్రాలుగా, మధ్యప్రదేశ్ను 2 రాష్ట్రాలుగా విభజించాలని, అప్పుడే దక్షిణ రాష్ట్రాలకు పార్లమెంటు ప్రాతినిధ్యంలో జరగబోయే అన్యాయాన్ని ఆపగలమని ముందుగానే చెప్పారు. కాంగ్రెస్ హయాంలోని ఎస్ఆర్సీ ఈ సూచనలను వ్యతిరేకించి దక్షిణ రాష్ట్రాలను ముక్కలుగా విభజించింది. తర్వాతి క్రమంలో అంబేద్కర్ గారు చెప్పినట్టే యూపీ, బీహార్, మధ్యప్రదేశ్ను విభజించాల్సిన ఆగత్యం ఏర్పడింది. ఇక ఒకే భాష మాట్లాడే ఆంధ్ర, తెలంగాణ విడిపోవడంతో అసలు రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణకు ఎస్ఆర్సీ వాడిన భాషా ప్రయుక్త విధానమే తప్పని తేలిపోయింది. ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ ముందుగానే చేసిన హెచ్చరికలు ఇప్పుడు పార్లమెంటు సీట్ల డీలిమిటేషన్ అంశంలో నిజమై కూర్చున్నాయి. చిన్న రాష్ట్రాల స్థాయికి దిగజారిన దక్షిణ భారత రాష్ట్రాలు డీలిమిటేషన్లో తమ రాజకీయ మనుగడ కోల్పోయే ప్రమాదంలోకి నెట్టబడ్డాయి. భాషా ప్రయుక్త సిద్ధాంతం చేసిన నష్టానికి విరుగుడేంటంటే హిందీని అధికారిక భాషగా ప్రకటించడమే. బాబాసాహెబ్ అంబేద్కర్ భాషా ప్రయుక్త రాష్ట్రాల వలన భారతదేశానికి జరగబోయే నష్టాలను బాబాసాహెబ్ ముందుగానే ఊహించి ఈ విధంగా చెప్పారు. ఒకే భాష మాట్లాడే వారితో రాష్ట్రాలు ఏర్పాటు చేయడం అనేది ఆ రాష్ట్ర ప్రజల్లో పరస్పర సోదరభావం, తమ రాష్ట్రంతో అనుబంధం ఏర్పడటం లాంటి కొన్ని లాభదాయక అంశాలు ఉన్నప్పటికీ కూడా ఈ అభిమానం వెర్రితలలు వేసి ఇతర భాషలు మాట్లాడే వారి పట్ల వ్యతిరేక భావం, ద్వేషం లాంటివి పెరిగే ప్రమాదం ఉంది. ఓల్డ్ ఆస్ట్రియా, టర్కిష్ సామ్రాజ్యాలు కూలిపోవడానికి ఇటువంటి మిక్స్డ్ కల్చర్సే ప్రధాన కారణమని గమనించాలి. కాబట్టి వివిధ భాషలు మాట్లాడే ప్రజల మధ్యలో జర్మనీ, ఫ్రాన్స్, యుఎస్ఏ దేశాలలో పాటించిన విధంగా ఒక లింకింగ్ కామన్ లాంగ్వేజ్ ఏర్పాటు చేసుకోకపోతే భారతదేశం కూడా ఓల్డ్ ఆస్ట్రియా, టర్కీ సామ్రాజ్యానికి పట్టిన గతి నుండి తప్పించుకోలేదని ఆయన హెచ్చరించారు. హిందీని అధికారిక భాషగా అంగీకరించని వాడు భారతీయుడిగా చెప్పుకోవడానికి అనర్హుడు అని చెప్పి బాబాసాహెబ్ అన్నారు. భారతీయులు ఐక్యంగా ఉండి ఒక ఉమ్మడి సంస్కృతి ఏర్పాటు చేసుకుని ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాలంటే ఖచ్చితంగా హిందీ భాషను స్వీకరించే బాధ్యత తీసుకోవాల్సిందే. ఈ ప్రతిపాదనను వ్యతిరేకించే వారు తమను తాము భారతీయుడిగా చెప్పుకునేందుకు కూడా అనర్హుడు. ఒక వ్యక్తి తాను 100% మరాఠీ వాడినని, 100% తమిళుడినని చెప్పుకున్నప్పటికీ భారతీయుడిగా చెప్పుకోవాలంటే మాత్రం అది ఖచ్చితంగా భౌగోళిక గుర్తింపును సూచించేదై ఉండాలి. నా ఈ సూచన పాటించకపోతే భవిష్యత్తు భారతదేశం ఒక దేశంగా కలిసి ఉండలేక అనేక భాషల గుర్తింపులతో పరస్పర ఘర్షణలు, యుద్ధాలకు గురై అస్థిరమైపోవడం ఖాయం. ఈ ప్రమాదం నుండి భారతదేశం తప్పించుకోవాలంటే రాష్ట్రాలలో ప్రాంతీయ భాష ఏదైనప్పటికీ అధికారిక భాషగా హిందీని అమలు చేయాలి అని చెప్పేసి ఆయన అన్నారు. దానికి రిఫరెన్స్ ఏంటంటే Ambedkar writings and speeches volume 1లో chapter 5 pages 144 to 148. Babasaheb చెప్పిన విధంగానే రాజకీయ లబ్ధి కోసం భారత రాజకీయ వ్యవస్థ ఒక కామన్ లింకింగ్ లాంగ్వేజ్ని ఏర్పాటు చేసుకోవడంలో విఫలమైంది. హిందీ పేరుతో రెండు వైపు నుండి గత 60 సంవత్సరాలుగా జరుగుతున్న రాజకీయ దాగుడు మూతల వలన ఇప్పటికే కులం, మతం పేరుతో జరుగుతున్న అంతర్గత ఘర్షణలకు తోడు ఈ భాష పేరుతో జరుగుతున్న ఘర్షణలు వచ్చి చేరి దేశాన్ని అస్థిరత వైపు నడిపిస్తున్నాయి. బీజేపీ అయినా హిందీని జాతీయ అధికారిక భాషగా ప్రకటించి దాగుడు మూత రాజకీయాలకు అంతం పలుకుతుందా, లేక దేశం పూర్తిగా కూలిపోయే వరకు చోద్యం చూస్తూ కూర్చుంటుందా అనేది మాత్రం చూడాలి.